ఈ సమావేశానికి వచ్చిన పత్రికా విలేకరులకి నా ధన్యవాద నా ధన్యవాదాలు తెలియజేస్తే ఏమిటంటే, ఈవేళ పార్లమెంట్ అసెంబ్లీలో గత ప్రభుత్వం చేసిన చట్టాల మీద కానీ, అవినీతుల మీద కానీ, అన్నిటి మీద కూడా చట్టా కొన్ని కొన్ని చట్టాలు రద్దు చేశారు. క్యాబినెట్ మీటింగ్ పెట్టి కొన్ని కొన్ని వాటిని మళ్ళీ పునర్పరిశీలిస్తాను ఇచ్చారు. కానీ ఈ జిల్లాలో రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఒక పేదలకు ఇల్లు ఇస్తామని చెప్పి నివాస స్థలానికి పనిచేయని భూముల్ని, ఆవ భూముల్ని, బూరుగుపూడి కాపారం మధ్యలో ఆవ భూముల్ని అతిపెద్ద స్కామ్ జరిగిందని అప్పటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో సహా అందరూ కూడా గళవిప్పడం జరిగింది. అలాగే మా మాజీ అధ్యక్షులు సోము వీర్రాజు గారు కూడా ఈ ఆవ భూముల మీద అప్పుడు వచ్చి స్వయంగా కూడా పరిశీలించి ఆయన కూడా చెప్పారు. అలాగే అఖిలపక్షం కూడా వేసి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, అన్న జనసేన అందరం కూడా అక్కడ ఆ రోజున అక్కడి పరిస్థితులను బట్టి ఓ పెద్ద స్కామ్ జరిగింది. పేదల ముసుగులోను పేదలని అడ్డు పెట్టుకుని పెద్ద స్కామ్ జరిగింది. ఆ స్కామ్ను ఏమిటి మేము అఖిలపక్షం వేస్తాం. కానీ ఆ భూములు నివాస స్థలానికి పనిచేయని జేఎన్టీ వాళ్ళు ఇచ్చిన సర్టిఫికేట్ కానీ, ఇరిగేషన్ ఇచ్చిన సర్టిఫికేట్ కానీ రికార్డులు తారుమారు చేశారో ఏమి చేశారో కానీ కోర్టులో ఎలక్షన్ ముందు అప్పటి ప్రభుత్వానికి ఇది మెరక భూమి అని తెలంగాణలో ఉంది కాబట్టి అని చెప్పి ప్రభుత్వానికి కోర్టును కూడా తప్పుదారి పట్టించి ఆ అదరా బదరా ఎలక్షన్ వస్తుందని ఒక మూడు వందల ఎకరాలలో పట్టాలు ఇచ్చేస్తాం జరిగింది. పేద ప్రజలకి నివాసానికి ఇస్తామా మనము? ఒక పది అడుగులు నీటిలో మునిగిపోయి పొలాల్ని మనం నివాసానికి ఇస్తామా? చిత్తశుద్ధి లేని పని చేశారు. ఎందుకంటే వాళ్ళకి అక్కడ కిక్ బ్యాక్స్ వచ్చినాయి కాబట్టి. ఇంకోటి ఏమిటంటే ఇప్పుడు కూడా వెళ్ళి మీరు చూడొచ్చు, ఇప్పుడు ఈ అకాల వర్షాల వల్ల మళ్ళీ ఇప్పుడు అక్కడ చూస్తే ఇప్పుడు కూడా అది పది అడుగుల పైన నీరు చేరున్నది. అటువంటి నివాస స్థలాల్లో ఇల్లు కడతా ఎలా కడతారని అప్పుడు అఖిలపక్షం వాళ్ళు బాగా దెబ్బలాడితే దీన్ని మెరక చేస్తాం, నలభై లక్షలు కొంటే ఇంకో నలభై లక్షలు వేస్తాం. కానీ రైతుకి ఇచ్చింది ఎంత మీరు? అప్పుడు రైతుకి ఇచ్చింది పన్నెండు లక్షలు, పద్దెనిమిది లక్షలు, ఇరవై లక్షలు వేసి మిగతాది దళారులు తీసేసుకున్నారని ప్రపంచం అంత ఆంధ్ర రాష్ట్రంలో తెలియని స్కామ్ కాదు ఇది. దీని మీద ఇప్పటి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ముందు అలాగే భారతీయ జనతా పార్టీ తరఫున నేను కోరేది ఏంటంటే ఈ స్కామ్ని కూడా బయటికి తీసి ప్రభుత్వ ఖజానాన్ని నష్టపరిచి పేదల ముసుగులో పేదలను కూడా ఇబ్బంది పెడుతూ అక్కడ నివాస స్థలానికి ఉపయోగం లేని స్థలాలు ఇచ్చి మా నియోజకవర్గానికి చెడ్డ పేరు తెచ్చారు. దీన్ని అర్జెంటుగా ఇప్పుడున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అన్ని చట్టాలని దేవాలయ శాఖ ప్రక్షాళన చేస్తున్నారు, లేకపోతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రక్షాళన చేశారు, ఇలా లిక్కర్ మీద చేస్తున్నారు. ఇన్ని చేసినప్పుడు ప్రధాన రహదారిలో రాజమండ్రి అతి చేరువలో ఉన్న అతిపెద్ద స్కామ్ ఆ రోజు వెలుగులో అఖిలపక్షంగా అన్ని పార్టీలు గళమెత్తి ఇప్పుడున్న త్రిబులార్ గారితో సహా, మీ పార్టీలో ఉన్న త్రిబులార్ గారితో సహా అందరూ కూడా చేసిన అందరూ కూడా గళమెత్తి నివాస స్థలాన్ని పనిచేయదన్నారు. కాబట్టి దీని మీద ఈ రాజ బూరుగుపూడి ఆవ భూముల మీద CBI ఎంక్వైరీ చేయవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ రాజానగరం నియోజకవర్గ కన్వీనర్గా నేను కోరుతున్నాను. ఈ పేదలకి మెరుగైన పట్ట చోట ఏదన్నా గుర్తించి ప్రభుత్వం వాళ్ళకి మళ్ళీ వేరే చోట నివాస స్థలాల్లో ఉన్న చోట పట్టాలు ఇవ్వాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని, పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని నేను విన్నపించుకుంటున్నాను. ఈ ఆవ అన్నది మేము పుట్టినప్పటి నుంచి చూస్తున్నాం. గోదావరి తల్లి ఎప్పుడైనా వరదలు వచ్చినప్పుడు, వర్ష అకాల వర్షాలు వచ్చినప్పుడు ఈ నీరు, ఈ ముంపు నీర్లన్నీ ఏదో ఒక చెరువు కాడుకో ఒక ఒక ప్లేస్ కాడుకో ఎక్కడికో చోట వచ్చి ఆగుతాయి. అలాగా ఈ ఆవ భూములు భూముల్లో ఈ గోదావరి బాగా ఉధృతంగా వచ్చినప్పుడు ఈ యొక్క బూరుగుపూడి కాపారం మధ్యన ఆవలో ఈ కాతేరు దాకా ఆగుతాయి. ఇది గోదావరి తగ్గిన తర్వాత మళ్ళీ గోదావరిలో వెళ్తుంది నీరు. అప్పుడు దాకా నీరుని నివాస స్థలంగా ఇది వర్షాకాలం దీని ఆవ భూములు అని పేరు వచ్చింది. అటువంటి ఆవ భూముల్ని మూడు వందల ఎకరాలు మూడు వందల నలభై ఎకరాలు ఇళ్ల పట్టాలు ఇచ్చేశారు ఎలక్షన్ పేరు చెప్పి అదరా బదరాగా పేదలకి. ఇప్పుడు దాన్ని మెరక చేస్తే నివాసం ఉన్న చుట్టుపక్కల కోరుకొండ, కాపారం, మధురపూడి, బుచ్చింపేట, బూరుగుపూడి కూడా మునిగిపోతాయి. సో ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి అన్ని విషయాలు ఈ ఆవ మీద అప్పుడు రాజప్ప గారు, బుచ్చయ్య చౌదరి గారు, లేకపోతే మా సోము వీర్రాజు గారు, మా అఖిల పక్షం తరపున మా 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 నియోజకవర్గంలో ఉన్న భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన అందరూ కూడా పెద్ద ఉద్యమాన్ని ఉద్యమం చేసి ఆవ పోరాట పరిరక్షణ సమితి కింద ఒక అబ్బాయిని కూడా పెట్టి కోర్టులో వేసి చేస్తే అప్పటి కోర్టుని కూడా తప్పుదోవ పట్టించి ఇది మెరక భూమే, నివాసానికి పనికొస్తుందని తప్పుడు అధికారులు తప్పుడు నివేదికలు ఇచ్చారు కాబట్టే కోర్టు దీన్ని కొట్టేస్తాం జరిగింది. లేకపోతే ఆ డబ్బుని రెక్క రెక్క ఆ రోజే దీన్ని ఆ పట్టాలు ఇవ్వకుండా ఆయన కోర్టు ఆపాలి. కానీ ఎలక్షన్ బిఫోరు ఇక్కడ మన ఆవ భూమి పరిరక్షణ వాళ్ళు కూడా ప్రజెంటేషన్ సరిగ్గా చేయకో లేకపోతే ఏమి జరిగిందో నాకు తెలియదు, కానీ కోర్టు దీన్ని కొట్టేసింది నరక భూమి అని ఎఫ్ఐఆర్ ఉండటం వల్ల. కానీ వాస్తవ పరిస్థితులు చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, పవన్ కళ్యాణ్ గారికి తెలుసు, ఇప్పుడున్న అసెంబ్లీలో ఉన్న మా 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 బత్తుల బలరామకృష్ణ గారికి కూడా తెలుసు. ఎందుకంటే వారు నిరంతరం రోజు అదే రోడ్డు మీద తిరుగుతుంటారు. అక్కడ నివాస స్థలాన్ని ఉపయోగం లేని ఇచ్చి ప్రజల పేదల్ని మోసం చేస్తానికి ఈ డబ్బుని రైతులకు అందకుండా జేబులు వేసుకుంటానికి ఒక పెద్ద స్కామ్ జరిగిందని రాష్ట్ర వ్యాప్తంగా తెలిసిన స్కామ్ని వెలుగులో తీయవలసిందిగా ఎన్డీఏ కూటమి అయినా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, భారతీయ జనతా పార్టీ గారిని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇది మెరక చేయనంతసేపు ఈ ఆవ భూముల్ని అప్పటి వైఎస్ఆర్సీపీ దళారులు దీన్ని రైతులకు భూమి ఇచ్చేసి ప్రభుత్వ భూముల్లో వాళ్ళు పంటలు పండించుకుని ఆదాయాన్ని ఎంజాయ్ చేశారు ఇప్పుడు దాకా.
ఇప్పుడు ప్రభుత్వం మారింది. వాళ్ళు మొక్కజొన్న వేసి అది వేసి ఏదైతే ఆవ భూముల మీద కోర్టులో తీర్పు ఉందని చెప్పి రైతులకు డబ్బు అంది, కొంతమందికి అందేసింది, కొంతమందికి ఏమో ఏదో జరిగింది, ఆ స్కామ్ జరిగింది. దాని మీదే CBI ఎంక్వయిరీ అడుగుతున్నాం మనం. ఈ లోపల ఈ భూమిని వ్యవసాయానికి పనిచేసే భూములు కాబట్టి దీన్ని వైఎస్ఆర్సీపీ దళారులు దాన్ని వ్యవసాయం సాగు చేసుకుని ప్రభుత్వానికి చిత్తుకట్టలేదు, ప్రభుత్వానికి ఆదాయం జమగట్టలేదు, వాళ్ళు ఎంజాయ్ చేశారు. అటువంటి దుర్మార్గమైన పనులు చేసి పేదల నోట్లో మట్టి కొట్టి ఇల్లు ఇస్తున్నామని మభ్యపెట్టి ఇది కానీ మెరక చేస్తే చుట్టుపక్కల యాభై వేల మందికి గ్రామాల్లో నివాసించే వాళ్ళకి వరద వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది. అలాగే మెరక భూములు వ్యవసాయం చేసే భూములు ఉన్నాయి అక్కడ, ఊరు చేనులు అవన్నీ కూడా ఈ ఆవ భూములు ఈ నాలుగు ఈ ఆరు వందల పది ఎకరాలు ఆవ అన్నది, ఇందులో ఐదు వందల మూడు వందల అరవై ఎకరాలు ఇళ్ల పట్టాలు ఇచ్చేసారు. ఈ మూడు వందల పట్టా ఇరవై ఎకరాలకే కానీ మెరక చేస్తే ఇంచుమించుగా ఎకరానికి ఎంతకైతే కొన్నారో అంతకంటే ఎక్కువ డబ్బు పెట్టి మెరక చేయాలి, పక్కన ఉన్న ఊళ్ళో ముంచేస్తాం. సో దీన్ని ఒకసారి ఆలోచించి పెద్దలు ప్రభుత్వంలో అనుభూతులైన ముఖ్యమంత్రి గారు ఉన్నారు, దీని గురించి తెలుసు కాబట్టి దీన్ని ముందు అధికారులను పంపించి మీ ఒక కమిటీ వేసి దోషులను శిక్షించి రైతులకి జరిగిన అన్యాయాన్ని కూడా రైతులు కూడా చేరేలాగా డబ్బులు చేసి పేదలకి వేరే మెరుగైన చోట వసతిగా ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం. అంతే.